అదే పిరమిడ్ కడితే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే తేడా లేదు, ఆడ మగ, కులము మతము అనే తేడా లేదు, సర్వే సర్వత్రా చదువుకున్నాడు చదువుకోలేని వాడు అనే తేడా లేదు, డబ్బున్నవాడు డబ్బు లేడు అన్న తేడా లేదు, ప్రతి ఒక్కళ్ళు రాగలుగుతారు. అటువంటి పిరమిడు మనం చేసే ధ్యానానికి పదింతల శక్తి ఇచ్చేది అని గమనించే పత్రిజీ గారు పిరమిడ్లకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. అరే పిరమిడ్లు అంటే ఎక్కడో ఈజిప్ట్లో కట్టిన శవాల దిబ్బలు అని అనుకునే భ్రమలో మనం ఉన్నాం. కానీ వాళ్ళు అక్కడ ఆ పిరమిడ్లు కట్టినారు అంటే మన సాంప్రదాయాన్ని ఫాలో చేసే కట్టారు. ఈజిప్టులో ఐదు వేల ఏళ్ల కిందనే పిరమిడ్లు కట్టారు. మనం వేల వేల సంవత్సరాల నుంచి మూడు పిరమిడ్లను పూజలు చేస్తూ ఉన్నాం. మనందరూ చేస్తున్నాం, కానీ అది పిరమిడ్లు అన్న సంగతి మనం పట్టించుకోవాలి. మొన్నటికి మొన్న సైంటిస్టులు అందరూ కైలాస పర్వతము మ్యాన్ మేడ్ పిరమిడ్ అని చెప్పేసి వాళ్ళే ప్రూఫ్ చేస్తున్నారు. ఆ కైలాస పర్వతం ఎట్లుంటుంది? మనం హిందువులమంతా జన్మలో ఒక్కసారైనా అక్కడికి పోయి దాన్ని చూడాలనుకుంటాం. రెండవది, ఈ పొద్దు విజయదశమి అమ్మవారి పూజలు చేయాలంటే ముఖ్యంగా మీరు పెట్టుకునేది శ్రీచక్ర మేరువు. ఆ శ్రీచక్ర మేరువు ఎట్లా ఉంటుంది? Fifty one point five two యాంగిల్తోనే తొమ్మిది అంతస్తులుగా నవార్ణవంగా ఉంటుంది. ఇంకా మూడవది, ఏ ఊరిలో అయినా కానీ గుడి ఖచ్చితంగా ఉంటుంది. గుడి లోపల గర్భగుడి ఉంటుంది. ఆ గర్భగుడి నిర్మాణం ఎలాగుంటుంది? పిరమిడ్ ఆకారంలోనే ఉంటుంది. సో పిరమిడ్ అంటే అదేందో అక్కడ ఈజిప్టులో శవాల కోసం పెట్టిందో, డబ్బులు దాచిపెట్టేదానికోసం పెట్టిందో, ఇంకోటో ఇంకోటో అనేది సైంటిస్టులు ఇప్పటికీ బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నారు. కానీ పిరమిడ్లో విశ్వశక్తిని ఆకర్షించే శక్తి ఉంది అని కారణజన్ముడైనటువంటి పత్రిజీ మహారాజ్ మాత్రమే గుర్తించి మనకి ఈరోజు ఆ పిరమిడ్లను పెట్టుకునే భాగ్యం కలిగించాడు. పెద్దవాళ్ళ మాటలన్నీ ఒక లెక్కన ఉంటాయి, మనకు ఒక లెక్కన అర్థమవుతాయి. పత్రిజీ గారు ఇంపార్టెన్స్ ఇచ్చేది ఒకటి ధ్యానము, రెండు పిరమిడ్, మూడు శాకాహారం. శాకాహారం అంటే అహింస. అహింస గురించి బుద్ధుడే బోధించినాడు, ఆయనే గొప్ప అంటారు. మా కృష్ణ పరమాత్మ కూడా బోధించాడు. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ అహింస గురించి చెప్పాడు. మీరు ఎవరైనా భగవద్గీత చదివి ఉంటారు, ఇప్పుడు తల గోక్కుంటూ ఉంటారు, ఎక్కడ చెప్పాడయ్యా కృష్ణయ్యా అని. ఎవరైనా చెప్పగలరా?
అసలు భగవద్గీత అంటే చాలామంది లేచేసి ఓ మా కంఠస్థమండి, మొదటి పద్యం నుంచి ఏడు వందల ఒకటవ పద్యం వరకు అలా చెప్పేస్తామండి. భగవద్గీత చెప్తున్నామే కానీ ఆ భగవంతుడు చెప్పినటువంటి ఆ భగవద్గీతలోని శ్లోకాల మర్మాన్ని మనం తెలుసుకోలేకపోతున్నాం. కృష్ణ పరమాత్మ ఏది చేసినా కానీ మహా గుట్టుగా చేస్తాడు, తనకేమీ తెలియనట్లే ఉంటాడు. అన్నిటికన్నా మెయిన్ అసలు భగవద్గీత కృష్ణుడు చెప్పాడా?